అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు రాత్రి మిగిలిన అన్నం ఇంట్లో ఉన్న కూరగాయలతో వెజిటబుల్ రైస్ చేస్తున్నాను. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. తరువాత వెజిటబుల్ రైస్కి అవసరమైన కూరగాయలు రెండు ఉల్లిగడ్డలు, రెండు బంగాళాదుంపలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, కరివేపాకు ఇవన్నీ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. రైస్లో వేయడానికి పలావ్ మసాలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద వెజిటబుల్ రైస్ చేసే గిన్నెను పెట్టుకోవాలి. అది కొంచెం వేడిగా అయిన తర్వాత రైస్కి సరిపడా నూనె వేయాలి. నూనె బాగా వేడైన తర్వాత ముందుగా పచ్చిమిర్చి వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. తరువాత ఉల్లిగడ్డ ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. తరువాత బంగాళాదుంప ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే బంగాళాదుంప ముక్కలు అడుగంటుకోకుండా ఉంటాయి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు వేయాలి. బంగాళాదుంప ముక్కలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేయాలి. ఇప్పుడు వాటిని బాగా కలపాలి. టమాటా ముక్కలు కూడా వేగిన తర్వాత కొంచెం మసాలా చెక్క వేయాలి. తర్వాత కొంచెం గసగసాలు కూడా వేయాలి. తర్వాత పలావ్ ఆకులు కూడా వేయాలి. ఇప్పుడు వాటిని బాగా కలపాలి.
తరువాత రెండు మసాలా మొగ్గలు కూడా వేయాలి. అన్నింటినీ బాగా కలపాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెడితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటుకోకుండా ముద్దలా లేకుండా ఉంటుంది. తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకు వేయాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసి అన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వాలి. అందులో ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేకపోతే వేయకుండా కూడా చేసుకోవచ్చు. ఫైనల్గా మనం పొడి పొడిగా చేసి పెట్టుకున్న అన్నాన్ని మొత్తాన్ని వేసి బాగా కలుపుకోవాలి. అన్నం మొత్తాన్ని వేసాను. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే అన్నానికి ఫ్లేవర్స్ అన్నీ ఈక్వల్గా కలిసిపోతాయి. అన్నంలో అన్నీ బాగా కలిసిపోయాయి. ఫైనల్గా నేను జీడిపప్పును కూడా వేయించి రైస్లో వేసాను. అంతే ఫ్రెండ్స్, వెజిటబుల్ రైస్ రెడీ అయ్యింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.